నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు.
రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ ఐదవ వార్షికోత్సవ వేడుకలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులోని ఆ శాఖ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. బ్రాంచ్ మేనేజర్ సురేందర్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థల చైర్మన్ దిండిగల రాజేందర్లు కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బ్రాంచ్ మేనేజర్ సురేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంతో పాటు పాన్ ఇండియా వ్యాప్తంగా రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ వార్షికోత్సవం జరుపుకోవడం సంతోషకరమని అన్నారు. ప్రతి ఒక్కరూ తమకు సహకరిస్తూ తమ యొక్క సేవలను వినియోగించుకోవాలని కోరారు. గత ఐదు సంవత్సరాలుగా తమ సంస్థకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న కస్టమర్లు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ పవన్, సిబ్బంది శ్రావణ్ కుమార్, శ్రావణి, టీబీజీకే సెంట్రల్ కమిటీ నాయకులు ఎస్ రంగనాథ్, మాజీ సర్పంచ్ వల్లాల మంగమ్మ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు జాఫర్ హుస్సేన్, ఎంటెక్ మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
చూడండి, అందరు ఇటే చూడండి.
సరే, చూడండి అందరూ.
ఓకే,
టిష్యూ పేపర్ ఉందా బాబు? అరే జాఫర్ భాయ్, వచ్చినావా?
ఇటు చూడండి అమ్మా.
ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు విన్నదాన్ని బట్టి నాకు ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్ మీద దాదాపు ఎవ్వరు కూడా ఏ బ్యాంక్ కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు. నాకు తెలిసి highest Punjab National Bank nine point five percent ఇస్తుంది. కానీ ట్వెల్వ్ పాయింట్ ట్వెల్వ్ పర్సెంట్ అంటే ఒక రూపాయి వడ్డీ వస్తున్నట్టు. బాగా ఇది అందరికి కూడా ఉపయోగమే, దాన్ని మంచిగా ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇన్సూరెన్స్, ఐదు వందల రూపాయలు కడితే నలభై రోజుల వరకు బెడ్ సిక్ అయితే, బెడ్ రిటర్న్ అయితే రోజుకు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు అనేది ఇది ఇన్సూరెన్స్కి మంచిది, పేదవాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు ఇంకా ఇతర సేవలు, లోన్స్ ఉన్నాయి, తర్వాత అదేవిధంగా ఇంకా వేరే ఇతర సేవలు కూడా ఇన్సూరెన్స్ ఉన్నాయి. కాబట్టి అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఆ, వాళ్ళు కూడా లబ్ధి పొంది బ్యాంకును కూడా ఇంకా ముందుకు తీసుకుపోతే ఆ సంస్థ వారు కూడా ఇంకా మంచి కార్యక్రమాలతో ముందుకు రావచ్చు. సో ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సంస్థ వాళ్ళకు కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, thank you.
Max Finvest సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు దాని జనరల్ మేనేజర్ ఉపేందర్ గారు దీని యొక్క వార్షికోత్సవం మనందరి మధ్య చేసుకునేందుకు ఇక్కడికి పిలవటం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా ఈ రిచ్ మ్యాక్స్ సంస్థ సిబ్బందికి మరియు ఇక్కడ బ్రాంచ్ మేనేజర్, మిగతా పెద్దలకు, కస్టమర్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఐదు వసంతాలు పూర్తి చేసుకొని వివిధ రంగాల్లో ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ ఫెసిలిటీస్, అడ్వాన్స్ ఫెసిలిటీస్, అదేవిధంగా బంగారం మీద లోను, మిగతా ఇన్సూరెన్స్, వివిధ రంగాలలో కూడా పనిచేస్తూ కస్టమర్స్ యొక్క అభిమానం చూరగొన్నటువంటి ఈ సంస్థ ఆరో వార్షికోత్సవంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా దీని మేనేజ్మెంట్ కూడా ఈ సందర్భంగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఇల్లెందు అనేది పారిశ్రామిక కేంద్రం. వివిధ అవసరాల నిమిత్తం ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ మిగతా కర్షకులు కానీ అందరూ కూడా ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తులను దగ్గరికి వెళ్ళి చాలా నష్టపోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఇక్కడ ఈ ఫెన్ బ్యాంక్ పెట్టడం చాలా ఆనందదాయకం. ఇది కూడా ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన ఫెసిలిటీ అని చెప్పి నేను కూడా భావిస్తున్నా. మనం కూడా కొంచెం లిబరల్గా ఉండి వచ్చిన కస్టమర్స్ అందరితోటి ఓన్లీ డిపాజిట్ సేకరించడంలోనే కాకుండా గోల్డ్ లోన్ కానీ, లేకపోతే పర్సనల్ లోన్ కానీ, లేకపోతే ఇన్సూరెన్స్, వివిధ ఇన్సూరెన్స్ కూడా ఉన్నాయని చెప్పారు ఉపేందర్ గారు. వీటన్నింటినీ కూడా మనం సర్వీస్ విస్తరిస్తే మన బిజినెస్ డెవలప్ కావటమే కాకుండా ప్రజలకు సౌకర్యం, ప్రజలకు కూడా మనం అన్ని వసతులు సకాలంలో అందించగలిగినామని చెప్పి మనకు కూడా తృప్తి ఉండాలి. ఖచ్చితంగా ఈ ఆరో వార్షికోత్సవ సందర్భంగా ఈ సంస్థ వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇల్లెందు పట్టణ ప్రజలు కూడా ఇటువంటి సదావకాశాన్ని, అంటే మీరు గోల్డ్ కుదబెట్టి లోన్ తీసుకోమని చెప్పడమే కాదు, డిపాజిట్స్ కానీ లేకపోతే మీకు కావాల్సినటువంటి వ్యక్తిగత ఇన్సూరెన్స్ కూడా ఉన్నాయని చెప్పారు. వాటినన్నింటినీ కూడా ఈ బ్రాంచ్ ద్వారా వినియోగించుకొని ముందుకు పోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ కార్యక్రమం.
ఈరోజు రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ లిమిటెడ్ ఐదో వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి వాల్యుబుల్ కస్టమర్స్కి, అదేవిధంగా శ్రేయోభిలాష్కి, ఆ రిచ్ మ్యాక్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా అదేవిధంగా పాన్ ఇండియా వ్యాప్తంగా అన్ని బ్రాంచీలలో ఐదవ వార్షికోత్సవం అనేది చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానిలో ముఖ్యంగా ఏంటంటే ఈ రిచ్ మ్యాక్స్ ఫిన్వెస్ట్ లిమిటెడ్ అనేది రకరకాల సేవలు అందిస్తుంది. Gold loan, personal loan, mortgage loan, business loan, insurance, అదేవిధంగా ఎఫ్డీస్ అంటే ఎన్సిడి సెక్యూరిటీ బాండ్స్ అనేది తీసుకుంటున్నాం. హైయెస్ట్గా సెక్యూరిటీ బాండ్స్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఇన్సూరెన్స్కి సంబంధించి లేబర్ని కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే మధ్యతరగతి వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు, రిచ్ వాళ్ళు అందరికీ అంటే ఆఫ్సీ క్యాష్ కానీ స్టార్ట్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అన్ని సేవలను అందిస్తున్నాం. ఆఫ్సీ క్యాష్ అనేది ఫైవ్ హండ్రెడ్ నుంచి అందుబాటులో ఉంటుంది. ఒక కస్టమర్కి ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ డైలీ లేబరు చేసుకొని లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఒక పర్ డే వచ్చి వెయ్యి రూపాయలు, ఏసీలో ఉంటే రెండు వేల రూపాయలు సర్వీస్ అనేది అందిస్తున్నాం. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా గోల్డ్ లోన్ కూడా చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేటుకి ఇస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే సాధారణ ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎవరైతే దాచుకోవాలనుకున్నారో డబ్బులు, వాళ్ళకి గరిష్టంగా ట్వెల్వ్ పర్సెంట్ అనేది అందిస్తున్నాం. అదేవిధంగా మాది రిచ్ మ్యాక్స్ అనేది group of companies, Rich Max Finvest Limited అనేది ఈ సేవలను అందిస్తుంది. రిచ్ మ్యాక్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో టూర్స్ అండ్ ట్రావెల్స్ ఉంది, అది పాన్ ఇండియా వైజ్గా ఉంది. అదేవిధంగా దుబాయ్లో కూడా రీసెంట్గా షాప్ ఓపెన్ చేసినాం. అదేవిధంగా మార్కెటింగ్ కన్సల్టెన్సీ కూడా ఉంది మాకు. అదేవిధంగా జ్యువెలర్స్ ఖజానా లాగా రిచ్ మ్యాక్స్ బాలా జ్యువెలరీ కూడా బ్రాంచెస్ కేరళ, తమిళనాడులో ఓపెన్ అయినాయి. ఇక తొందరలో అన్ని రాష్ట్రాల్లో కూడా అవి కూడా విస్తరిస్తాయి. ఈ రిచ్ మ్యాక్స్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి అందరూ తోడ్పాటు అందించినటువంటి కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు నేను కూడా చాలా చాలా ఆనందకరంగా, ఇటువంటి సేవలు అందిస్తున్నందుకు చాలా ఆనందకరంగా ఫీల్ అవుతున్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.